హలో ఫ్రెండ్స్, G A maggam training క్లాస్లో మనం హ్యాండ్ సూది, అదే మనం చేతి పని చేసే సూదితోనే కాదు ఫ్రెండ్స్ వేసేది, మన హ్యాంగింగ్స్ మగ్గంతో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనలో ఉండాలి కానీ టాలెంట్ మన మైండ్కి ఉండాలి ఫ్రెండ్స్. టాలెంట్ అనేది మగ్గంలో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, సూదితోనే కాదు. ఇది ఈ వైర్ వాడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, మెల్లిగా చూపిస్తాను, నేర్చుకోండి ఫ్రెండ్స్. నేను మీడు వీడియోలు అనేది మెల్లిగా అయినా పెడతాను ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు వదిలితే అప్పుడు నా వీడియోస్ మీ ఫోన్లో వస్తాయి ఫ్రెండ్స్. మీకు కొత్త కొత్త టైప్స్ లాగా చూపిస్తాను ఫ్రెండ్స్, ఎవరు చూపించని విధంగా మీకు నేను నా వీడియోలో ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలో ఎవ్వరు చూపించని విధంగా నేను చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అని ఇలా అని కొత్త కొత్త మెటీరియల్స్ కూడా తీసుకుని వస్తున్నాను ఫ్రెండ్స్. మీకోసం కొత్తగా అప్డేట్ చేస్తున్నాను. పాత డిజైన్స్ చూపించకుండా కొత్త కొత్తవి ఇలా అయినా వేసుకోవచ్చు అని టాలెంట్తో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మగ్గం అనేది వచ్చి ఉంటే ఏ టాలెంట్ అయినా మనిషిలో ఉంటుంది ఫ్రెండ్స్, మైండ్లో ఉంటుంది మనిషి మనిషికి టాలెంటు. చూడండి ఫ్రెండ్స్, మనం వేస్ ఎన్ని వేసుకుంటున్నామో అన్ని పూసలు ఇలా వదిలేసి కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అని వదిలేసి ఇవి హ్యాంగింగ్స్కి వాడతారు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి అవి చూడండి. ఎన్ని ఎన్ని పూసలు వదిలాను, ఒకటి రెండు మూడు నాలుగు. చాలర్స్ అనేవి మనం సూదితోనే కాదు మగ్గంలోనైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నాలుగు పూసలు, ఇది హ్యాంగింగ్. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. మగ్గంలో మనం హ్యాంగింగ్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలానే ఇలా అనుకోండి ఫ్రెండ్స్. ఈ సూదిలో నుంచి వచ్చిన తర్వాత మనకి ఇదనేది ఇలా గుచ్చేయాలి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో? మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఎన్ని పూసలు కావాలో, ఎంతవరకు మనకి కావాలో హ్యాంగింగ్స్ అన్ని పూసలు వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే నాలుగే, ఇక్కడైతే రెండు సార్లు మనం గొలుసు కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి హ్యాంగింగ్ అనేవి, అరే చూపిస్తాను ఉండండి. ఏంటంటే ఇవి మగ్గంలో వేసేటప్పుడు కొంచెం సున్నితంగా ఉంటాయి, కానీ మనం ఏం చేయాలంటే సూది కొంచెం మంచిది తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది వదిలేశారు కదా. ఇప్పుడు నాలుగు పూసలు, ఒకటి రెండు మూడు నాలుగు పూసలు. ఈ సూదిలో మనం ఇలా అని ఇదా ఇలా అనుకునేటప్పుడు కొంచెం మెల్లిగా అనుకోవాలి ఫ్రెండ్స్. సూదిలో నుంచి రావాలి కదా. వచ్చిన తర్వాత మనం సూదిని ఇలా అని ఇలా అని రౌండ్ తిప్ తిప్పుతూ ఇలా వెళ్ళాలి ఫ్రెండ్స్. మళ్ళీ పక్కన నుంచి వేయాలంటే ఇలా వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఏంటంటే వైర్ వేసేటప్పుడు కొంచెం జారిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. నాలుగు పూసలు ఇవి, ఒక హ్యాంగింగ్. ఈ నాలుగు పూసలు ఇలా వదిలిన తర్వాత మనం హ్యాంగింగు, ఇది చిన్న సూది కదా, హ్యాంగింగ్ వదిలిన తర్వాత మళ్ళీ నాలుగు పూసలు ఎక్కించుకోండి. చూసారా? మళ్ళీ కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అని ఇలా అని మెల్లిగా మెల్లిగా అనుకోండి. అనుకొని చూసారా? మళ్ళీ వేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంటాయో మీకే అర్థమైద్ది. మనం హ్యా హ్యాండ్స్కి హ్యాంగింగు లేక ఇప్పుడు బ్లౌజ్కి కూడా వేసుకుంటున్నారు ఫ్రెండ్స్. బ్లౌజ్కి మనం నడుముకి వేసుకుంటున్నారు ఫ్రెండ్స్ నాలుగు. అంటే ఒక్కొక్క మనిషి మైండ్ ప్రకారం టాలెంట్ అలా మారుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా మనకు వచ్చి ఉంటే టాలెంట్ ఎలా అయినా చూపించుకోవచ్చు ఫ్రెండ్స్.
చూసారా? ఇప్పుడు అనేది ఇలా అని ఇలా అని వేయండి. ఇక్కడ అయితే మూడైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నాలుగు మూడు సార్లు అయినా తిప్పి. ఇది వదిలింది, జారిపోయింది. ఇక్కడ ఇంకోసారి చూపిస్తాను చూడండి. చూసారా? ఇక్కడ ముడి అనేది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముడి వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి, లేకపోతే రెండు మూడు సార్లు అయినా ఇలా గొలుసులు వేసుకోండి. వేసుకొని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో చూడండి. చూసారా? హ్యాంగింగ్ అనేవి చేత్తోనే కావు ఫ్రెండ్స్ మనం వేసుకునేది. మన మనకి టాలెంట్ ఉంటే ఎలా అయినా, మనకి డిజైన్ వచ్చి ఉంటే, మన టాలెంట్ ఉంటే ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.